నాని dasara మూవీలో టాలీవుడ్కి విలన్గా ఎంట్రీ ఇచ్చిన నటుడు shinetom chocko. టామ్ అయితే స్వతహాగా మలయాళీ. అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి యాక్టర్గా అంచెలంచెలుగా ఎదిగాడు. రంగబలి మూవీతో మెప్పించాడు. ఎన్టీఆర్ దేవరా మూవీలో కూడా కీ రోల్ని పోషించబోతున్నాడు. అయితే 2 రోజుల క్రితం తను లవ్ చేసిన అమ్మాయి మోడల్ తనూజ్ అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. ఇన్స్టాలో వాళ్ళ ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తన ఫ్యాన్స్ ఈ గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నాడు. 40 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకోబోతున్నాడు dasara మూవీ విలన్ అయితే. అయితే టామ్కి ఆల్రెడీ పెళ్ళి అయ్యింది. తన మొదటి భార్యతో డివోర్స్ తీసుకున్నాడు. వాళ్ళిద్దరికీ కలిపి ఒక బాబు కూడా ఉన్నాడు. ప్రస్తుతం అయితే టామ్ రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు. తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకోగా ప్రస్తుతం టామ్కి అయితే అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బెస్ట్ కామెంట్స్ని అయితే పెడుతున్నారు.